Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి వాయిస్ is క్లియర్గా ఉందా కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం అయితే ఉండదు మిత్రులారా. సో లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ రూపంలో వాయిస్ క్లియర్గా ఉందా, వాయిస్ క్లియర్గా ఉందా? సో గుడ్ ఈవినింగ్ అండి, good evening Boddu Satyanarayana, good evening Boddu Satti, good evening sir, good evening. So voice క్లియర్గా ఉందా? సో ఒకసారి వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? వాయిస్ క్లియర్గా ఉంటే మనము కంటెంట్లోకి వెళ్ళిపోయే ప్రయత్నం అయితే చేద్దాము. సో కంటెంట్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. వాయిస్ క్లియర్గా ఉందా? సో మెసేజ్ చేయండి. మర్చిపోకుండా లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మీ మిత్రులకి. వాయిస్ క్లియర్గా ఉందా? Suresh, so good evening sir, good evening sir, good evening. Voice క్లియర్గా ఉందా సార్? వాయిస్ is క్లియరా? వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? వాయిస్ క్లియర్గా ఉందా? Clear sir, clear, clear. Okay, thank you, thank you. Okay మిత్రులారా, సో రైట్, మరి కంటెంట్లోకి వచ్చినట్లయితే చూడండి, KVS అండ్ NVS. మరి ఈ KVS NVS అసలు కేంద్రీయ విద్యాలయం నవోదయ విద్యాలయానికి సంబంధించిన నోటిఫికేషన్స్ 2025లో, ఇది 2023లో మనకు ఈ నోటిఫికేషన్ రావడం ఎగ్జామ్ జరగడం జరిగింది. 2023లో KVS exam జరిగింది. అంటే 2023లో KVS exam జరగడం జరిగింది. మరి 2023 తర్వాత 2024 రాలేదు, 2025లో ఈ నోటిఫికేషన్ రాబోతుంది. మీరు ఈ నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి మరి ఈ యొక్క మిత్రులారా, మరి ఈ యొక్క నోటిఫికేషను ఎవరు ఎలిజిబుల్ అవుతారు అంటే మరి KVS కానీ NVS కానీ ఈ నోటిఫికేషన్ రాయాలంటే ఖచ్చితంగా సీటెట్ క్వాలిఫై అయి ఉండాలి. సీటెట్ క్వాలిఫై అయి ఉండాలి. మరి సీటెట్ ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఎగ్జామ్ ని రాసుకోవచ్చు, దీనికి ఎలిజిబుల్ అవుతారు. కేంద్రీయ విద్యాలయము మరియు నవోదయ విద్యాలయాలకు అంటే ఇప్పుడు 2025 నోటిఫికేషన్లో వచ్చే నోటిఫికేషన్లో మరి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు రెండు రాష్ట్రాలలో మరి KVS post మరి NVS పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో వాటి గురించి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. సో క్లియర్గా అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఎన్ని పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి, మరి టీచర్ పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మరి అదే విధంగా పరీక్ష యొక్క విధానము ఏంటి, పరీక్ష యొక్క విధానము కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. సో ఎలాంటి డౌట్ లేకుండా క్లియర్గా మీకు ఈ వీడియో రూపంలో నేను మీకు అందియబోతున్నాను. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఇక్కడ. సో రైట్ మిత్రులారా, చూడండి ఇక్కడ చూసి గమనించుకున్నట్లయితే మీరు Government of India, so Government of ఇండియాలో సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గురించి మీరు కొంచెము ఆలోచించండి ఇక్కడ. సో రైట్ మిత్రులారా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, సో దీన్ని గమనించుకున్నట్లయితే మీరు ఈ యొక్క ఎడ్యుకేషన్లోని ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉంటున్నాయో ఒక్కసారి క్లియర్గా మీకు నేను అందించడానికి మీ ముందుకు వస్తున్నాను. సో రైట్ మిత్రులారా, రైట్ ఇక్కడ చూడండి వేకెన్సీస్ పోస్టులు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే మరి చూడండి ఆంధ్రప్రదేశ్ నెంబర్ 2 ఆంధ్రప్రదేశ్లో KVS గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. KVS అంటే టీచింగ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి మాస్టర్ అంటే 360 పోస్టులు ఉన్నాయి. 360 పోస్టులు ఆంధ్రప్రదేశ్ టీచింగ్ పోస్టులు ఎన్ని మాస్టరు? 360 పోస్టులు ఉండడం జరుగుతుంది KVS. మరి అదే విధంగా NVS లో నాన్ టీచింగ్ ఎన్ని ఉన్నాయి మాస్టర్ అంటే 41 ఉన్నాయి నాన్ టీచింగ్ KVS లో. మరి NVS గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే టీచింగ్ పోస్టులు వచ్చేసి 149 టీచింగ్ పోస్టులు ఉన్నాయి. 102 నేమో నాన్ టీచింగ్ ఉన్నాయి. మనకు టీచింగ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి? 149 టీచింగ్ పోస్టులు ఉన్నాయి. సో మీరు నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కేవీఎస్ ఎక్కువగా ఉంటున్నాయి, కేవీఎస్ పోస్టులు ఎక్కువగా ఉంటున్నాయి, గుర్తుపెట్టుకోండి. 360 పోస్టులు కేవీఎస్ పోస్టులు ఉన్నాయి మిత్రులారా. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మందికి ఇది చాలా సులభమైన ఉద్యోగం, చాలా ఈజీగా సంపాదించవచ్చు. చాలా మంది మన తెలుగు రాష్ట్రాలలో విద్యార్థులు పట్టుదలతో చదవరు. సో ఒక్కసారి కనుక మీరు ప్రయత్నం చేస్తే 100% సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ కేవీఎస్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువగా పోస్టులు, సో 360 పోస్టులు ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో ఇది గుర్తుంచుకోండి. సో సేమ్, సో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెక్స్ట్ అదేవిధంగా తెలంగాణలో, మరి తెలంగాణలో చూసినట్టయితే చూడండి ఇక్కడ తెలంగాణ 32 నెంబర్లో, సో 32లో ఎన్ని ఉన్నాయి మాస్టర్ అంటే టీచింగ్ పోస్టులు కేవీఎస్లో. సో కేవీఎస్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 329 పోస్టులు ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో 300 చిల్లర ఉన్నాయి, తెలంగాణలో కూడా 329 పోస్టులు ఉండడం జరిగింది మిత్రులారా. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఇది కేవీఎస్ లోని టీచింగ్ పోస్టులు. నెక్స్ట్ అదే విధంగా ఎన్విఎస్లో మరి అదే విధంగా ఎన్విఎస్లో చూస్తే ఎన్ని పోస్టులు ఉన్నాయి మాస్టర్ అంటే చూడండి ఇక్కడ 81 పోస్టులు ఉండడం జరిగింది. 81 పోస్టులు అంటే మరి కేవీఎస్లో మనకు 329 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎన్విఎస్లో 81 పోస్టులు ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో ఖచ్చితంగా ఇది మీరు గుర్తుపెట్టుకోండి, 100% మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఈ నోటిఫికేషన్ అనేది చాలా ఈజీ నోటిఫికేషన్ అండి. కొంచెం హార్డ్ వర్క్ చేస్తే 100% మీరు సక్సెస్ అవుతారు. దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఓన్లీ ఒక మెయిన్స్ ఎగ్జామ్, ఒకటే ఎగ్జామ్ ఉంటుంది, ఒక ఎగ్జామ్ ఉంటుంది. పరీక్ష విధానం వచ్చేసి సిబిటి, మరి ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది మాస్టర్. ఆన్లైన్ ఎగ్జామ్లు రాయాలి. ఆన్లైన్ ఎగ్జామ్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ అనేది డెమో క్లాస్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో అందులో సెలెక్ట్ అయితే మొత్తము మనము ఈ యొక్క ఎన్విఎస్ కానీ కేవీఎస్ కానీ దేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనైనా మీరు సో బోధించవచ్చు. సో కానీ మొదటి ప్రయారిటీ మాత్రం మన రాష్ట్రానికి, అంటే ఎవరి యొక్క రాష్ట్రం వారికే ప్రయారిటీ ఎక్కువగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అంటే వేరే రాష్ట్రంలో పోయి చెప్పనవసరం లేదు, మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఒకవేళ నీకు ఉద్యోగం వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు పెట్టుకోవచ్చు, తెలుగు రాష్ట్రంలోనే పెట్టుకోవచ్చు. ఇటు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ దాదాపుగా 320 320 అంటే దాదాపుగా 650 నుండి 700 పోస్టులు టీచింగ్ పోస్టులు ఉండడం జరుగుతుంది ఓన్లీ కేవీఎస్ లో.
ఓన్లీ KVS లో తెలుగు రెండు రాష్ట్రాలలో కలిపి దాదాపుగా 700 పోస్టులు వేకెన్సీస్ వస్తుంది. అతి త్వరలోనే నోటిఫికేషన్ వస్తుంది మిత్రులారా. సో ఈ నోటిఫికేషన్ కి ఇక ఆలస్యం చేయకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. ఎందుకంటే సేమ్ ఎగ్జామ్ సేమ్ సిలబసే మన తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ ఆల్మోస్ట్ 80% సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి మీకు చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంది మిత్రులారా. సో ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. సో మీకు ఇంకా సిలబస్ లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు కూడా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది మరియు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ 2023లో ఎగ్జామ్ జరిగింది ఇది. సో 2023లో ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ పేపర్ ని ఒకసారి ఒక ప్రీవియస్ పేపర్ ని ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ, నెక్స్ట్ వీడియోలో మనము ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ KVS మీద చేయడం జరుగుతుంది. టీజీటీ పీజీటీ వాళ్ళ 100% నోటిఫికేషన్ వస్తుంది మిత్రులారా. సో ఖచ్చితంగా మీరు ఈ నోటిఫికేషన్ కి ప్రిపేర్ అవ్వండి, 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మోర్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో నేను మీకు చేస్తాను. దీనికి సంబంధించినవి ఏవైనా మీకు తెలియని ఉన్నట్లయితే కామెంట్ రూపం చేయండి, కామెంట్ రాయండి. 100% నేను దాని మీద వీడియో చేసి మీ అందరి కోసం మీకు ఎల్లప్పటికీ మీ Nani Yadav మీకు తోడుంటాడు అని కూడా చెప్తున్నాను. మోడల్ స్కూల్ నోటిఫికేషన్ వస్తుందా sir? Suresh sir, model school notification Telangana Gurukula, Telangana DSC 100% వస్తాయి. కానీ ఎప్పుడు వస్తాయి అంటే కాస్త లేట్ అయ్యే అవకాశం ఉంది. కానీ క్యాలెండర్ రావాలి. దానికి తోడుగా మోడల్ స్కూల్లో మెయిన్గా ఏంటంటే మోడల్ స్కూల్ డిపార్ట్మెంట్లో చేశాను కాబట్టి చెప్తున్నాను, మోడల్ స్కూల్లో ఖచ్చితంగా వాళ్ళకి ప్రమోషన్స్ కావాలి. ప్రమోషన్స్ ఎప్పుడైతే అయితాయో నెక్స్ట్ డే మనకు నోటిఫికేషన్ వస్తుంది మోడల్ స్కూలు. ప్రమోషన్స్ కాకుండా మోడల్ స్కూల్ నోటిఫికేషన్ రాదు. ఆల్రెడీ ట్రాన్స్ఫర్స్ అయినాయి, కానీ ఇక ప్రమోషన్స్ ఒకటి, టీజీటీ ఉన్న వాళ్ళు పీజీటీకి వెళ్ళాలి, పీజీటీ ఉన్న వాళ్ళు ప్రిన్సిపల్గా వెళ్ళినట్లయితే 100% నోటిఫికేషన్ అనేది వస్తుంది మిత్రులారా. సో మోడల్ స్కూల్లో తక్కువ పోస్టులు ఉంటాయి, కానీ గురుకులాలలో ఎక్కువ వేకెన్సీస్ పోస్టులు ఉన్నాయి. గురుకులాకి ఎక్కువగా చదవండి, 100%. సో 100% ఉంటుంది మిత్రులారా. సో ఈ విషయాన్ని ఓకే మిత్రులారా, ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉన్నట్లయితే ఈ KVS/NVS గురించి అడగండి. మన తెలంగాణ స్టేట్ వారి ఎగ్జామ్స్ గురించి మరొక వీడియోలో వచ్చినప్పుడు మీరు దాని గురించి అడిగే ప్రయత్నం చేయండి మిత్రులారా. So thank you, all the best, thank you. మరి KVS గురించి మరెన్నో మోర్ డీటెయిల్స్ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. మీ Nani Yadav ఎల్లప్పుడూ మీకు తోడుంటాడు. Thank you.